హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న పల్నాడు యాత్ర నేపథ్యంలో జగన్ ఒక మాట అన్నాడు. దాని గురించి చర్చించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. వైసీపీలో కమ్మలు ఉండడం కడుపు మంట అయిపోయింది చంబాకి అని. అంటే కమ్మ కులంలో పుట్టినంత మాత్రాన వాళ్ళకి వ్యక్తి స్వేచ్ఛ లేదా? వాళ్ళకి భావస్వేచ్ఛ లేదా? తమ ఇష్టమైనట్టుగా తమ విచక్షణతో తము ఆ గట్టునుంటావా నాగన్న, ఈ గట్టునుంటావా అని నిర్ణయించుకునేటటువంటి నిశ్చయాత్మక స్వేచ్ఛ లేదా? కమ్మ కులంలో పుడితే వీళ్ళ కుటుంబ ఆస్తుల డ్రామోజీకిను చంబాకి? కమ్మ కులస్తులు తమ విచక్షణ ఉపయోగించుకోకూడదు, వాళ్ళు వ్యక్తిత్వం కలిగి ఉండకూడదు. నారాయిష్టులై నారాసురులై అజ్ఞానంతో కుల గజ్జితో గోక్కుంటూ గజ్జి పుళ్ళేసుకుని బ్రతకాలి. తరతరాలు నరకానికి పోవాలి. అజ్ఞానం నరకానికే కదా దారితీస్తుంది. అంతగా ఒక కులస్తుల్ని ఈ లెక్కన ఆ కులస్తులు కాపు కులస్తులు వేధింపబడుతున్నట్టే. అతడు ఎవరో ఉంటాడు కదా ముద్రగడ పద్మనాభం, అతడు మంచో చెడో నాకు తెలియదు కానీ కులం అడ్డం పెట్టుకునే వాళ్ళ మధ్య వారు నడుస్తూ ఉంటుంది. కాపు కులంలో ఉన్న వాళ్ళైతే కొంతమంది గొడవ పడుతూ ఉంటారు కూడా, తమని కమ్మలు అణిచేస్తున్నారు, తెదేపా కూటమి అణిచేస్తుందని. అలాగా ఏమి అరివో చంబా, కమ్మ కులస్తులు నీ గుత్త ఆస్తా, నీ కమ్మతంలో కూలీలా? వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ ఉండదా? వాళ్ళు నీ పార్టీలో కాకుండా వైసీపీ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళని వేధిస్తున్నారు అన్నాడు జగను. అది కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇంకా పోసాని కృష్ణమురళి వీళ్ళందరి విషయంలో కనిపిస్తోంది. సరే, కొడాలి నాని కొంచెం బండనాలుక వాడాడు, నేను చాలాసార్లు హెచ్చరించాను కూడాను. ఇదే భావాన్ని సంస్కార భాషలో కూడా చెప్పొచ్చు నాయనా నాని అని. ఆ రోజా ఆవిడ మీరు వాడుతున్నంత బండనాలుకేం వాడలా, నేను ఆ రోజుల్లో కూడా చూసాను ఆవిడ వీడియోలో, అయినా కూడా హెచ్చరిక చెప్పాను. మీరనేంత లమ్ము రోజా కొవ్వు కలిసింది దేవుడి లడ్డూలో అనేంత భయంకరమైన నాలుక వాడడంలో మీరే మొదలు పెట్టారు, మీరే ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే నిన్న ఆ కడపలో మహానాడు నిర్వహించేప్పుడు వైఎస్ఆర్ విగ్రహానికి కూడా పసుపు జెండాలు కట్టి ఒక దురాచారానికి మీరు తెరలేపారు. ఇంతవరకు అయితే వైసీపీ వాళ్ళు ఎక్కడా ఎన్టీఆర్ ప్రతిమలకు అలా చేయలేదు. సరికదా ఎన్టీఆర్ పేరిట ఒక జిల్లాని కూడా ఇచ్చారు. ఏ పార్టీ అవనిగాక గతించిన వాళ్ళు ఏది చేసినా స్మరణీయులైన వాళ్ళని గౌరవించడం అనే ఒక సంస్కారాన్ని చూపించారు. నీలాగా అయితే ఆ విగ్రహాల్ని పగలగొట్టలా, వైఎస్ఆర్ విగ్రహాలని మీరు పగలగొట్టినట్టు, అలాగే జెండాలు కట్టినట్టు. కాబట్టి ఈ దురాచారాన్ని మీరే ప్రారంభించారు గనుక అది కూడా బూతులు తిట్టడం కూడా మీరే ప్రారంభించి ఉండాలి. That's it. అలవాటు ఎక్కడికి పోతుంది? కాబట్టి కమ్మ కులస్తులైనంత మాత్రాన మీ కుటుంబ ఆస్తులు కారు, వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండానూ పోలేదు. కాబట్టి ఇప్పుడు కనిపిస్తుంది కదా జన చైతన్యం ఎలా ఉంటుందో. ఇంతకు ముందటి వీడియోలో కూడా చెప్పాను. గోముఖం దగ్గర గంగ అయినా సరే, త్రయంబకం దగ్గర, నాసిక్ దగ్గర కృష్ణా గోదావరులైనా సరే, సముద్రం దగ్గరికి చేరేపటికి విశాలంగా ఉంటాయి. అదే పుట్టుక స్థానంలో చిటికెన వేలంత ధార కూడా ఉండదు. ట్యాంకులో నీళ్ళు అయిపోతే మన పంపులో వచ్చే దారిలా ఉంటుంది. జన చైతన్యం కూడా అంతే. అది అగ్గి రవ్వ, ఒక్కసారి అంటుకుందంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్కి వచ్చిందంటే అది సర్వభక్షకం అయిపోతుంది. మీ జీవితాలు అలాగే సర్వభక్షణలోకి పోతాయి. That's all. కాబట్టి జన చైతన్యాన్ని నిన్నే చాలామంది అన్నారు కూడాను. ఒకప్పుడు ఆ నక్సల్స్ చేసే విప్లవం అంటూనేమో పేదల పొట్టగొట్టడమే చేసింది, ప్రభుత్వాల ఆస్తులు నాశనం చేసింది, పెత్తందారుల కొమ్ము కాసింది. ఎందుకంటే అవన్నీ ఫేక్ కమ్మీలు కదా. నకిలీ కణిక వ్యవస్థలో నడిచిన కమ్మీలందరూ నకిలీ కమ్మీలే. ఇటలీ కాంగీలకు వచ్చినంతా నకిలీ కాంగీలే. కాబట్టి నక్సల్స్ కూడా నకిలీ నక్సల్స్, నకిలీ రాడికల్స్. ఎందుకంటే ఇవన్నీ ఆర్గనైజ్ చేయబడింది నకిలీ కణిక వ్యవస్థకి. ఆ వేశ్యాపుత్రుడు మూలపురుషుడైతే చిట్ట చివరి వాడు మొన్న చచ్చిన డ్రామోజీ సంవత్సరం క్రితం చచ్చాడే, వాడి చేతిలో ఆర్గనైజ్ చేయబడిన అన్నీ నకిలీవే. కాబట్టి ఆ నక్సల్స్ కూడా. కనుక ఇప్పుడు రియాలిటీ ఏమిటో తెలుసుకోండి. కులాన్ని బట్టి కానీ మతాన్ని బట్టి కానీ గుణం ఉండదు. తెదేపాగాళ్ళు కులం పట్టుకొని కమ్మైతే మా ఆస్తులు, ఆ పీకే గాడు అతడైతే గాడు అని అంటున్నాను, సినిమా వాళ్ళని అలాగే పిలుస్తారు, బొడ్డోడు అని. బొడ్డోడు కూడా అరే ఎన్టీ ఓడురా, ఎన్టీఆర్ గాడురా, ప్రభాస్ గాడురా అని. కాబట్టి ఈ సినిమా వాడికి కూడా అంతకంటే పెద్ద సీన్ ఏం లేదు. అరాగొర బొల్లి మల్లు అది రిలీజ్ చేసుకోలేక కింద పైన ఏడుస్తూ ఉన్నాడు. Sorry for the use of such word. నా అర్థం అంటే కింద పడి ఏడుస్తున్నాడు అనాలని. కాబట్టి దానికి బూతుకు వెతకండి, వెతక్కండి, ఒక వెతికినా నాకు పట్టింపు లేదు. అలాగే భాజపా ఆర్ఎస్ఎస్లు, అతడు జగన్ క్రిస్టియన్ కాబట్టి అతడికి బ్రతికే హక్కు కూడా లేదు, అది రాజకీయాల్లో ఉండే హక్కు లేదు అని అంటూ ఉంటారు. నువ్వు క్రిస్టియన్ని సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి నువ్వు బ్యాడ్, నువ్వు లమ్, నువ్వు ముమ్ అని మమ్మల్ని అంటారు. పేటీఎం బ్యాచ్లు అంటారు. గుణం అన్నది, గుణశీలాలన్నవి కులాన్ని మతాన్ని బట్టి రావు. పూర్వజన్మ కర్మల ఫలాన్ని బట్టి కారణ శరీరం ఆయా గుణాల్ని ఆయా వాసనలన్నీ తీసుకొని వస్తుంది. పూర్వజన్మలో పాపాలు చేసి మలదోషంతో ఇదిగో చంబా వర్గం, డ్రామోజీ వర్గం, ఆ కూటమంతా అట్లాగే చచ్చింది.
కాబట్టి అరివో చంబా, కులం నీ గుత్త సొత్తు కాదు, కాచుకో. జన చైతన్యం ఇంకా ఇంకా పెల్లుబికితే నీవు డింగీలెక్కి అరేబియా సముద్రానికి అడ్డం పడి పాకిస్తాన్కి పారిపోదు కానీ get ready to do so. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం, విశ్లేషణార్హం అనిపిస్తే please spread my videos and support my channel. Thank you for watching.